రాజధాని అమరావతిలో ప్రతి మూల నుంచి రీసౌండ్స్ వినిపిస్తున్నాయి. ఇప్పుడు రాత్రిళ్ళు కూడా ఆ సౌండ్స్ వినపడుతుంటే భూములిచ్చిన ఇరవై తొమ్మిది వేల మంది రైతులకు కంటి నిండా హాయిగా నిద్రపడుతోంది. క్యాపిటల్ సిటీ కన్స్ట్రక్షన్ ఆ లెవెల్లో జరుగుతోంది. మరి ఏడాదిన్నర కాలంగా రాజధాని పనులు ఊపందుకున్నప్పటికీ గత రెండు రోజులుగా అమరావతి పేరు ఇంకాస్త రీసౌండ్ చేస్తోంది. గురువారం నాడు వెంకటపాలెంలోని వెంకటేశ్వర స్వామి ఆలయ అభివృద్ధి పనులకు శంకుస్థాపన జరిగింది. ఆ వెంటనే అమరావతి రైతులతో సమావేశం జరిగింది. అక్కడే ఆ మీటింగ్లోనే ఫ్యూచర్ ప్లాన్ కూడా బయట పెట్టేశారు సీఎం చంద్రబాబు. దాని గురించి మాట్లాడుకుందాం ఇవాళ Burning Topic లో క్లియర్ గా. రైతులతో మీటింగ్ అయిన తెల్లారే అమరావతిలో ఆర్థిక నగరి పురుడు పోసుకుంది. ఒకేసారి పదిహేను బ్యాంకులు, ఆర్థిక సంస్థలకు శంకుస్థాపన జరిగింది. ఓవరాల్ గా అమరావతి నిర్మాణంలో మరో ఫేజ్ మొదలైందా అనిపించేలా ఈ వైబ్ కనిపిస్తోంది. ఏడాదిన్నరకే రాజధాని ఒక రూపుకొచ్చేసింది అనే అభిప్రాయం అటు రైతుల నుంచి వినిపిస్తోంది. ఇంతటితోనే ప్రభుత్వం సంతృప్తి పడట్లేదు, జరగాల్సింది ఇంకా చాలా ఉంది అంటోంది. అందుకే టార్గెట్ పెట్టుకుని మరీ అమరావతిలో నిర్మాణ పనుల్ని పరుగులు పెట్టిస్తోంది ప్రభుత్వం. ఇంకోవైపు వరల్డ్ ఫేమస్ ఇంటర్నేషనల్ కంపెనీలన్నీ అమరావతిలోనే అడుగు పెడుతున్నాయి. ఎక్కడికక్కడ భూ కేటాయింపులు, వాటి నిర్మాణాలు జరుగుతున్నాయి. మొత్తంగా చూస్తే సరికొత్త రైజింగ్ అమరావతి కనిపిస్తోంది రాజధానిలో. మరి ఇప్పటి వరకు అమరావతిలో జరిగిందేంటి, నడుస్తున్నదేంటి, ఫ్యూచర్లో రాబోయేవేంటి చూద్దాం. రాజధానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ ఇది. అమరావతిని మహానగరంగా మార్చడానికి ఇప్పటి నుంచే యాక్షన్ ప్లాన్ రెడీ చేయడం ఊరికే మాటల్లో లేదా ప్రాసెస్ ఆల్రెడీ అడుగులు పడుతున్నాయి. అటు విజయవాడ, ఇటు గుంటూరు, మధ్యలో అమరావతి, రాజధానికి ఆనుకుని ఉన్న మంగళగిరి, తాడేపల్లి, వీటన్నింటినీ కలిపి భవిష్యత్ అవసరాలకు తగినట్టుగా మహానగరంగా డెవలప్ చేయబోతోంది ప్రభుత్వం. అందుకే మరో ల్యాండ్ పూలింగ్ కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది ఏపీ క్యాబినెట్. మరి ఆ డీటెయిల్స్ లోకి వెళ్లే ముందు అమరావతిలో ఇప్పటికిప్పుడు ఏం జరుగుతుందో చూడాలి. పలానా బ్యాంక్ స్టేట్ బ్రాంచ్ అడ్రస్ ఎక్కడా అంటే ఇకపై అమరావతి పేరు వినిపిస్తుంది. అక్కడ శంకుస్థాపన జరిగింది కేవలం పదిహేను బ్యాంకులు, కొన్ని ఆర్థిక సంస్థలకు మాత్రమే కాదు, ఒక ఫైనాన్షియల్ సిటీకి అంకురార్పణ.
Target oriented constructions. అమరావతిపై ప్రభుత్వం స్వయంగా రాసుకున్న రూల్ ఇది. అమరావతిలో అభివృద్ధి జరుగుతోందని చెప్పుకోవడం కాదు, బయటికి కనిపించాలి అని గతంలో సీఎం చంద్రబాబు అన్న మాట. ఇదే సీఎం చంద్రబాబు మరో టార్గెట్ కూడా పెట్టారు. రెండు వేల ఇరవై ఎనిమిది మార్చ్ క్యాలెండర్లో ఆ డేట్ కనిపించేసరికి అమరావతి నిర్మాణం పూర్తవుతుందన్నారు. ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ప్రధాని మోదీతోనే మరోసారి రాజధాని పనులను పునః ప్రారంభించారు. నిర్మాణంలో ఉన్న బిల్డింగ్లను పూర్తి చేయించే పని మొదలుపెట్టారు. అమరావతిలో కంపెనీలకు భూములు కేటాయించారు. ఇప్పుడు భూమి పూజ కూడా చేశారు.
పదైదు బ్యాంకులు, వివిధ బీమా సంస్థలు పదమూడు వందల ముప్పై నాలుగు కోట్లతో ఈరోజు ఇక్కడ ఫౌండేషన్లు వేసుకున్నాం. I'm requesting all bankers, nowhere in the country there is a financial city.
ఆర్థిక నగరిగా అమరావతి ఈ బ్రాండ్ వచ్చేసినట్లే ఇక. ఎందుకంటే State Bank of India, Union Bank, Bank of Baroda, Canara Bank, Bank of India, Indian Bank, Central Bank of India, Punjab National Bank, Indian Overseas Bank, I D B I Bank, A P Grameena Bank, A P Corporation Bank, L I C, NABARD, New India Assurance వీటన్నింటికీ ఒకే ప్రాంతంలో ఒకేసారి శంకుస్థాపన జరిగింది. ఈ బ్యాంకుల చైర్మన్లంతా ఉద్దండరాయనపాలెం, లింగాయపాలెం, వెలగపూడి, రాయపూడిలో స్వయంగా భూమి పూజ చేశారు. ఈ పదిహేను సంస్థల పెట్టుబడే అక్షరాల పదమూడు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు. ఈ పదిహేను ఆర్థిక సంస్థలతోనే ఆరు వేల ఐదు వందల పద్నాలుగు మంది పనిచేస్తారు. అంటే ఒక నగరం ఏర్పడినట్లే. బ్యాంకులు, ఆర్థిక సంస్థల శంకుస్థాపనకొచ్చిన కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అందరూ కోట్ చేసుకునే స్టేట్మెంట్ ఒకటిచ్చారు. అమరావతి ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్లో ఒకే వీధిలో, అంటే సీడ్ యాక్సెస్ రోడ్ పక్కనే ఆర్థిక సంస్థలన్నీ ఉండడం దేశంలోనే ఒక అరుదైన ఘట్టమనన్నారు.
దానికి ఒక సైంటిఫికలీ కన్సల్టెంట్స్ తోటి ప్లాన్ చేసి మొదలుపెట్టిన ఈ అమరావతికి financial support, financial sector support ఉండాలనే ఆ దృష్టితోటి ఇవాళ ఫిఫ్టీన్ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఒకే దినం వచ్చి ఫౌండేషన్ స్టోన్ వేశారు. Financial district was first in Hyderabad when he was chief minister.
పదిహేను సంస్థలకే నగరమని ఎందుకంటున్నారంటే బ్యాంకుల స్టేట్ బ్రాంచులు మాత్రమే కావు, అందులో పనిచేసే సిబ్బంది వసతి కోసం టౌన్షిప్స్ రాబోతున్నాయి.
ఆయా ఆర్థిక సంస్థలకు అనుబంధ సంస్థలు వస్తాయి. వాటికి భూములు కేటాయించారు. ఆ సంస్థల్లో పనిచేసే ఉద్యోగులు కూడా అమరావతిలోనే నివాసముంటారు. ఇక Reserve Bank of India, income tax office కూడా ఇక్కడే కొలువుదీరుతాయి. సో ఒక ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్ ఏర్పడినట్టే. ఇప్పటికే అమరావతిలో ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల భవనాలు ప్రారంభానికి సిద్ధమవుతున్నాయి. పెండింగ్లో ఉన్న భవనాలన్నీ ఫైనల్ స్టేజ్కొచ్చేశాయి. అత్యంత కీలకమైన సిఆర్డీఏ బిల్డింగ్ను టార్గెట్ లోపు పూర్తి చేశారు. ఇక ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సింది ల్యాండ్ పూలింగ్ గురించి. రాజధాని నిర్మాణం కోసం ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చారు. ఇప్పుడు మరో పదహారు వేల ఎకరాలు ల్యాండ్ పూలింగ్లో తీసుకోబోతున్నారు. ఇప్పటికే ఏడు గ్రామాల రైతులు కూడా భూములిచ్చేందుకు రెడీ అన్నారు. రెండో విడతలో భాగంగా వైకుంఠపురంలో మూడు వేల మూడు వందల అరవై ఒక ఎకరాలు, పెదమద్దూరులో ఒక వెయ్యి నూట నలభై ఐదు ఎకరాలు, ఎండ్రాయిలో రెండు వేల నూట అరవై ఆరు ఎకరాలు, కర్లపూడిలో రెండు వేల తొమ్మిది వందల నలభై నాలుగు ఎకరాలు, వడ్లమానులో పంతొమ్మిది వందల పదమూడు ఎకరాలు, హరిశ్చంద్రాపురంలో రెండు వేల నాలుగు వందల పద్దెనిమిది ఎకరాలు, పెదపరిమిలో ఆరు వేల ఐదు వందల పదమూడు ఎకరాలు సేకరిస్తారు. ఇలా రెండు విడతల్లో కలిపి రైతులిస్తున్న భూమి యాభై వేల ఎకరాలు. వీటికి అదనంగా పదహారు వేల ఎకరాలను సిఆర్డీఏకి అప్పగించబోతోంది ప్రభుత్వం.
అమరావతి క్యాపిటల్ చుట్టూ ఇన్నర్ రింగ్ రోడ్డు వస్తుందో, ఇన్నర్ రింగ్ రోడ్డుకి పదహారు వేల ఆరు వందల అరవై ఆరు పాయింట్ ఐదు ఆరు ఎకరాలను యాక్చువల్గా ల్యాండ్ పూలింగ్ తీసుకోవటానికి ఈరోజు క్యాబినెట్ ఆమోద ముద్రేసింది. దీని మీద యాక్చువల్గా railway track, railway station, international sports city, inner ring road, దీనికి సంబంధించి యాక్చువల్గా ఈ వీటికి మాత్రం ఈ యొక్క పదహారు వేల ఆరు వందల అరవై ఆరు పాయింట్ ఐదు ఎకరాలు క్యాబినెట్ ఆమోదించింది. గతంలో ఏదైతే ల్యాండ్ పూలింగ్కి రైతులకి ఎలాంటి బెనిఫిట్స్ ఇచ్చామో అదే బెనిఫిట్స్ కంటిన్యూ చేయమని యాక్చువల్గా ఆదేశించారు. దాని మీద ముందుకు పోవడం జరుగుతుంది.
అమరావతికి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ తీసుకొస్తున్నారు. ఇప్పుడున్న గన్నవరం ఎయిర్పోర్టు విస్తరణకు కొన్ని పరిమితులున్నాయి. అందుకే అమరావతిలోనే అతిపెద్ద ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నిర్మించబోతోంది ప్రభుత్వం. ఇందుకు ఐదు వేల ఎకరాలు అవసరమవుతాయని అంచనా. అమరావతిలోనే ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ నిర్మిస్తారు. ఒలింపిక్స్ స్థాయి క్రీడలకు కూడా ఆతిథ్యం ఇవ్వగలిగేలా ఈ స్పోర్ట్స్ హబ్ను ప్లాన్ చేస్తున్నారు. దీనికి రెండు వేల ఐదు వందల ఎకరాలు కావాలి. అమరావతిలోనే స్మార్ట్ ఇండస్ట్రీ ప్రతిపాదించారు. కాలుష్యరహిత హై టెక్నాలజీ పరిశ్రమలకు ఈ జోన్ కేటాయిస్తారు. దీనికి మరో రెండు వేల ఐదు వందల ఎకరాలు కావాలి. అందుకే మరోసారి ల్యాండ్ పూలింగ్కు దిగుతోంది ప్రభుత్వం.
ముప్పై ఐదు లక్షల జనాభా, మూడు లక్షల కోట్ల జీడిపి, పదిహేను లక్షల మందికి ఉపాధి అవకాశాలు. ఇది టూ థౌజండ్ ఫిఫ్టీ నాటికి అమరావతి టార్గెట్. అందుకే అమరావతిని చాలా పెద్ద స్కేల్లో ప్లాన్ చేస్తున్నారు. గవర్నమెంట్ బిల్డింగ్స్, రోడ్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్, వరద నివారణ కోసమే తొంభై ఒక్క వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతున్నారు. వచ్చే మూడేళ్లలో యాభై ఒక్క వేల కోట్ల రూపాయల పనులు పూర్తి కాబోతున్నాయి. ఈ లెవెల్లో రాజధాని నిర్మాణం జరుగుతోంది కాబట్టే అమరావతికి పెట్టుబడులు కూడా అదే రేంజ్లో వస్తున్నాయి. ఇప్పటికే పాతిక వేల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ ని ఆకర్షించింది అమరావతి. మరో నలభై వేల కోట్ల రూపాయల పెట్టుబడులకు ఎంఓయూలు కూడా కుదిరిపోయాయి. సింగిల్ లైన్లో చెప్పాలంటే అమరావతిని వరల్డ్ క్లాస్ క్యాపిటల్ సిటీగా తయారు చేస్తున్నారు. Amaravati quantum computation centre, shortcut లో ఏక్యూసిసి. ప్రత్యేకంగా చెప్పుకోవాలి దీని గురించి. అమరావతి క్వాంటమ్ వ్యాలీ పేరుతో ఒక బిల్డింగ్ కడుతున్నారు. అందులో మూడు క్వాంటమ్ కంప్యూటర్స్ ఉంటాయి. ఒక్క బిల్డింగ్ మూడు కంప్యూటర్లకే క్వాంటమ్ వ్యాలీ అంటారా అని ప్రశ్నించకండి, చెబితే మీరు ఆశ్చర్యపోతారు. అలాంటి రేంజ్ దానిది. ఎప్పుడైతే ఈ బిల్డింగ్ నిర్మాణానికి టెండర్లు పిలిచారో ప్రభుత్వం కూడా ఊహించనంత డిమాండ్ వచ్చింది. తమకు అమరావతి క్వాంటమ్ వ్యాలీలో అవకాశం ఇవ్వండి అంటూ రిక్వెస్ట్ చేశాయి కొన్ని కంపెనీలు. అందుకే మరో బిల్డింగ్ నిర్మాణానికి కావలసిన భూములు ముందుగానే కేటాయించింది ప్రభుత్వం. ఇప్పుడు మాట్లాడుకుందాం, ఒక బిల్డింగ్ మూడు కంప్యూటర్లకే దాన్ని అమరావతి క్వాంటమ్ వ్యాలీ అని ఎందుకంటారు? ఇవి అత్యంత శక్తివంతమైన కంప్యూటర్స్. కొన్ని వేల గంటలు పట్టే అత్యంత క్లిష్టమైన ప్రాబ్లంని కూడా నిమిషాల్లో చేసేస్తాయి. సూపర్ కంప్యూటర్స్ కంటే పదహారు కోట్ల రెట్లతో పనిచేస్తాయి ఇవి. వీటిని మేనేజ్ చేయడం చాలా కష్టం. చిన్న అలికిడొచ్చినా చివరికి పాదాలతో గట్టిగా నడిచినా సరే తేడా వచ్చేస్తుంది. పైగా minus two seventy three degree Celsius temperature maintain చేయాలి. చిమ్మ చీకటుండాలి. క్షణకాలం కూడా కరెంటు పోకూడదు. సో ఇలాంటి బిల్డింగ్ కట్టడానికి ఒక చదరపు అడుగుకు పాతిక వేల రూపాయలు ఖర్చవుతుంది. అమెరికాలో అయితే చదరపు అడుగుకు ఎనభై వేల దాకా అవుతుంది. ఇలాంటిది ఒక్కటి కట్టడమే చాలా గ్రేట్. అలాంటిది అమరావతిలో రెండు క్వాంటమ్ కంప్యూటర్ బిల్డింగ్స్ ఉంటున్నాయి. ఆల్రెడీ ఇప్పుడు కడుతున్న బిల్డింగ్లోని ఐబీఎం కంపెనీ ఒక కంప్యూటర్ని ఏర్పాటు చేస్తోంది. వెంటనే మైక్రోసాఫ్ట్ ముందుకొచ్చింది. ఆ వెంటనే మరో కంపెనీ స్పేస్ అడిగింది. అంటే మూడు క్వాంటమ్ కంప్యూటర్స్ వస్తున్నాయన్నమాట. సో తమకు అవకాశం ఇవ్వండి అని అడగడంతో అమరావతిలోనే మరో బిల్డింగ్కి కావలసిన భూముల్ని కేటాయించారు. ఒక్క ముక్కలో చెప్పాలంటే దేశంలోనే తొలి క్వాంటమ్ కంప్యూటింగ్ విలేజ్ అమరావతిలోనే ఉంది.
ఈ ఒక్క క్వాంటమ్ వ్యాలీతో అమరావతికి అంతర్జాతీయ గుర్తింపొచ్చినట్టే లెక్క. అయితే ప్రభుత్వం ప్రస్తుతానికి హైదరాబాద్కు దీటుగా అమరావతిని నిర్మించాలి అనుకుంటోంది. సుమారు తొంభై మీటర్ల ఇన్నర్ రింగ్ రోడ్, నూట తొంభై కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణం జరుగుతోంది ఇందులో భాగంగానే. ఇవి కాకుండా మూడు వందల అరవై కిలోమీటర్ల ట్రంక్ రోడ్లు, పదిహేను వందల కిలోమీటర్ల రోడ్ నెట్వర్క్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. దేశంలోనే అత్యంత రద్దీగా ఉండే విజయవాడ రైల్వే స్టేషన్ అమరావతికి పది కిలోమీటర్ల దూరంలోనే ఉన్న భవిష్యత్ అవసరాల కోసం నంబూరులో మరొక రైల్వే స్టేషన్ని నిర్మిస్తున్నారు. అమరావతి పేరు చెబితే ఐకానిక్ బిల్డింగ్లే గుర్తు రావాలని మొదట్నుంచి చెప్తోంది ప్రభుత్వం. మొత్తం ఐదు ఐకానిక్ బిల్డింగ్స్ ని నిర్మిస్తోంది. ఇందులో ఒక బిల్డింగ్ జీఏడీ టవర్, మొత్తం నలభై ఏడు అంతస్తులు ఉంటుంది. పదకొండు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయల ఖర్చుతో నిర్మిస్తున్నారు. ఇందులోనే సీఎం ఆఫీస్ కూడా ఉంటుంది. పైన హెలిప్యాడ్ కూడా నిర్మిస్తారు. మరో నాలుగు ఐకానిక్ బిల్డింగ్స్ సెక్రటేరియట్ టవర్స్, ఒక్కొక్కటి నలభై అంతస్తులు. పద్దెనిమిది వందల తొంభై ఏడు కోట్ల రూపాయల ఖర్చుతో రెండు టవర్లు, పదహారు వందల అరవై నాలుగు కోట్ల రూపాయల ఖర్చుతో మరో రెండు ఐకానిక్ టవర్స్ ని నిర్మిస్తున్నారు. ఈ ఐదింటి నిర్మాణాలు ఒకేసారి మొదలయ్యాయి. ఇక సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసుల కోసం సెంట్రల్ సెక్రటేరియట్ కడుతున్నారు. ఇందులో పనిచేసే ఉద్యోగుల కోసం రెసిడెన్షియల్ కాంప్లెక్స్లు నిర్మిస్తున్నారు. ఇందుకయ్యే బడ్జెట్ రెండు వేల ఏడు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలు. ఆల్రెడీ కేంద్రం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది ఈ రెండు ప్రాజెక్టులకు. వీటితో పాటు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్లు, వాటర్ పైప్లు, విద్యుత్ లైన్లు, కమ్యూనికేషన్ లైన్లు ఇలా ప్రతి ఒక్కటి కూడా ఒక ప్లాన్ ప్రకారం జరుగుతుంది. అన్నింటికీ మించి అమరావతిని అత్యంత నివాసయోగ్య రాజధానిగా నిర్మిస్తున్నారు. దీనికి ఫైవ్ టెన్ ఫిఫ్టీన్ అనే ఫార్ములాని తయారు చేశారు. అత్యవసర సేవలు ఐదు నిమిషాల్లో, వినోద ప్రదేశాలకు పది నిమిషాల్లో, ఆఫీసులకు పదిహేను నిమిషాల్లో చేరుకునే విధంగా ఈ ఫార్ములాను రూపొందించారు. హైదరాబాద్, చెన్నై, ముంబై, బెంగళూరు, కోల్కతా ఇవేవి ప్లాన్డ్ సిటీస్ కావు. ఒక్కో ఆఫీస్ ఒక్కో ప్రాంతంలో ఉంటాయి. బట్ అమరావతి ప్యూర్గా ప్లాన్డ్ సిటీ. ప్రభుత్వ కార్యాలయాలు, కేంద్ర ప్రభుత్వ సంస్థలు, బ్యాంకులు, IT కంపెనీలు, యూనివర్సిటీలు ఎక్కడెక్కడుండాలో అన్నీ ముందుగానే డిసైడ్ చేసి కడుతున్నారు. అందుకే five ten fifteen formula work out అవుతుందని అంత ధీమాగా చెబుతోంది ప్రభుత్వం. ఏపీలో ఉన్నది ఎన్డీఏ ప్రభుత్వం. సో అమరావతి నిర్మాణం అడ్డంకులు లేకుండా సాగిపోతోందలా. ఇప్పటికే వరల్డ్ బ్యాంక్, ఏడీబీ నుంచి పదిహేను వేల కోట్లు ఇప్పించింది కేంద్రం. పైగా అది గ్రాంట్. ఆ అప్పుని తిరిగి తామే చెల్లిస్తామని హామీ కూడా ఇచ్చింది. అమరావతికి తీసుకునే అప్పులు కూడా ఎఫ్ఆర్బిఎం పరిధిలోకి రాకుండా మినహాయింపు కూడా ఇచ్చింది. మరి ఇన్ని చేసినా ఇంకొక్కటి మిగిలుంది. అదే ఆంధ్రప్రదేశ్కి రాజధానిగా అమరావతిని ప్రకటిస్తూ విభజన చట్టంలో సవరణ చేయడం. దానిపై ప్రభుత్వం ఏమంటోంది? కేంద్రం ఏం చేయబోతోంది?
అమరావతి పునర్నిర్మాణంలో భాగంగా వంద పనులు ఒకేసారి జరుగుతున్నాయి. డెబ్బై ఏడు వేల రెండు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయల అంచనా వ్యయంతో పనులు మొదలుపెట్టారు. అయితే పనులు మొదలు పెట్టడానికి ముందే నిధులు సర్దుబాటు చేసుకుంది. వరల్డ్ బ్యాంక్, ఏడీబీ చెరో ఆరు వేల ఏడు వందల కోట్ల రూపాయల చొప్పున పదమూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలిచ్చాయి. కేఎఫ్డబ్ల్యూ బ్యాంక్ ఐదు వేల కోట్ల రూపాయలిచ్చింది. నిజానికి ఏపీ పునర్విభజన చట్టం section ninety four oblique three ప్రకారం ఏపీ రాజధాని నిర్మాణానికి అవసరమైన సాయాన్ని కేంద్ర ప్రభుత్వమే అందించాలి అన్న నిబంధన ఉంది. అందులో భాగంగానే స్పెషల్ అసిస్టెన్స్ కింద రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది మధ్యలోనే రెండు వేల ఐదు వందల కోట్లిచ్చింది కేంద్రం. ఈ మధ్య కాలంలో ఇదే స్పెషల్ అసిస్టెన్స్ కింద పదిహేను వందల అరవై కోట్ల రూపాయలిచ్చింది. ఇవి కాకుండా కేంద్ర ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్ కింద నాలుగు వేల రెండు వందల ఎనభై ఐదు కోట్లు ఏపీకి ఇచ్చింది. ఇవే కాదు, హడ్కో నుంచి పదకొండు వేల రూపాయల కోట్ల రుణం తీసుకుంది ఏపీ ప్రభుత్వం. ఇలా ఓవరాల్గా చూస్తే అమరావతి పరుగులు పెడుతోంది. సీడ్ యాక్సెస్ రోడ్ దాదాపుగా పూర్తి కావచ్చింది. అమరావతికి ఏడు నేషనల్ హైవేలతో కనెక్టివిటీ కల్పించారు. వీటితో పాటు గ్రీన్ కవర్, నెట్ జీరో వంటి కొత్త విధానాల్ని అమరావతికి తెస్తున్నారు. విట్, ఎస్ఆర్ఎం, ఎన్ఐడి, బిట్స్ పిలానీ వంటి వాటితో పాటు ప్రపంచంలోని బెస్ట్ యూనివర్సిటీస్ అన్నీ అమరావతికి వస్తున్నాయి. అలాగే అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన ప్లానిటోరియం ఏర్పాటు చేసే విధంగా కూడా ఒక ఒప్పందం కుదిరింది. ఈ వేగం చూసి అమరావతి నిర్మాణంపై రైతుల్లో ఉన్న సందేహాలన్నీ తీరిపోయాయి. బట్ ఇంకొక విషయం పెండింగ్లో ఉండిపోయింది. అమరావతిపై రాజముద్ర పడకపోతే రాజధానిపై అదే డైలమా కొనసాగుతుందన్న భయం వెంటాడుతోంది. ఇదే విషయాన్ని సీఎం చంద్రబాబును రైతులు కలిసినప్పుడు కూడా ప్రస్తావించారు. దీనికోసం అమరావతిని ఏకైక రాజధానిగా గుర్తిస్తూ పార్లమెంట్లో విభజన చట్టానికి సవరణ చెయ్యాలి. ఆ తరువాత రాష్ట్రపతి సంతకంతో గెజెట్ రిలీజ్ అవుతుంది. అలా జరిగితే అమరావతికి రాజముద్ర పడినట్టే. అయితే దేశంలో ఏ రాజధానికి కూడా ప్రత్యేకంగా గెజెట్ ఇవ్వలేదని గుర్తు చేస్తున్నారు కొంతమంది అధికారులు. బట్ అమరావతి ప్రత్యేకం కాబట్టి ఛాన్స్ ఉంది అన్న అభిప్రాయం కూడా వినిపిస్తోంది. పార్లమెంట్ సమావేశాల్లో అమరావతి బిల్ ప్రవేశపెడతారన్న ప్రచారం కూడా జరుగుతోంది. మరి ఈ విషయంలో సీఎం చంద్రబాబు నుంచి రైతులకు ఒక స్పష్టమైన హామీ లభించినట్టు కూడా చెప్పుకుంటున్నారు. అమరావతిని ఒక మున్సిపాలిటీగా చూడ రిపీట్ అమరావతిని ఒక మున్సిపాలిటీగా చూడదలుచుకోవడం లేదు ప్రభుత్వం. ఈ విషయంలో మాత్రం ఫుల్ క్లారిటీతో ఉన్నారు సీఎం చంద్రబాబు. అయితే ఒకవైపు హైదరాబాద్ని చూపిస్తూ తన అభిప్రాయాన్ని రైతులకు చెప్పారు. సో అమరావతి టార్గెట్ ఒక మహానగరంగా ఎదగడమే. ఆ దిశగా ఇంకెలాంటి అడుగులు పడతాయో మనం చూడాలి. ఇది ఇవాల్టి Burning Topic. చూస్తూనే ఉండండి TV nine.